నువ్వు ఆడికి శ్రీచక్రోపాసన కాడికి పోయినావు. నువ్వు స్నానం చేసేటప్పుడు ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధో కావేర్యౌ జలస్మిన్ సన్నిధిం కురు తుంగభద్రపైనాకిని కృష్ణవీన్యా చ గౌతమి భగీరథీ విఖ్యాతాః పంచగంగ ప్రకీర్తితాః ఆయాంతు దేవి పూజార్థం దురితక్షయకారకాః కలశోదకేన పూజద్రవ్యాన్ని సంప్రోక్తం దేవం ఆత్మానం చ సంప్రోక్తం. ఈ మంత్రాన్ని మంత్రించి 3 దోషులు నీళ్లు శిరస్సున ధరించవలే.
చూపుకుంటుంది నా మీసము.
ఉండవయ్యా స్వామి. ఆ మీసం పెట్టేటప్పటికి ఎంతలా ఉండాలి, అది వెంట్రుకలు ఎంత పొడవు ఉండాలి, ఏమి కథ? ఖగోళ చక్రాకారమా?
నొప్పి అవుతుంది, ఏం చేసేది?
ఏం లేదు. నువ్వు ఏదో గురించి ఏదో చేయాలని అన్నీ చేస్తున్నావు ఏమే. కాకపోతే అమ్మవారి మీద పిచ్చింది ఏమే. అమ్మవారి మీద పిచ్చి ఉన్నప్పుడు శ్రీచక్రోపాసనకు అధిపతి ఎవరు?
ನೋಡು, ఇక్కడ నొస్తుంది నాకెలా ఏం రక్తం వస్తుంది.
అది నచ్చని వచ్చింది లేపోతుంది, అదేం చేస్తుంది? శ్రీ అంటే ఏ అంశం నుంచి వచ్చింది? ఓంకారం నుంచి ఉద్భవించింది.
చెప్పు, నువ్వు చెప్తా పో, నేను వింటా ఉంటాను.
ఆ ఓంకారం నుంచే ఉద్భవించినటువంటి వాళ్ళు వీళ్ళందరూ, ఈ 18 శక్తిపీఠాలు వీళ్ళందరూ.
సోప్ ఉండే నా దగ్గర నొస్తా ఉంది.
అవసరం లేదన్నే. 12 జ్యోతిర్లింగాలు, 18 శక్తిపీఠాలు, వీళ్ళందరూ ఓం నుంచి పుట్టిన వాళ్ళే. ఫస్ట్ పుట్టిన ఆమె జగన్మాత, ఆమె శ్రీచక్రానికి అర్హురాలు. శ్రీచక్రానికి అర్హురాలు. దాన్నే అంటారు ఓంకార బీజాక్షరీ నమో నమః ఉపమాన మంత్రము. ఆదిక్షాంత సమస్త వర్షణ కరి శాంభుప్రియే శంకరి కౌమారి నిగమార్ధగోచకరి ఓంకార బీజాక్షరీ నమో నమః.
ఓంకారానికి అధిపతి రాదు. వీళ్ళు ఎన్ని ఏం చేసినా సర్వసిద్ధి ప్రదాయకుండైన ఏకదంతుని ముందు సంప్రదించి నువ్వు చేయవలె. ఈ చాలా సన్నివేశాలు నేను తెలిసినోని కాదు.
వా,
సురుకా
తెలిసినోడు తెలిసినోడు తెలియనని చెప్తాడు.
నేనప్పుడు తాగుడు.
తెలిసినోడెవడు తెలిసినని చెప్పడు.
ఏం తెలుసు నాకు బొచ్చు గిక్కుండావని?
అట్లే చెప్తా పో, నీకు తెలిసిందెంత శ్రీ విద్యలో
నాకేం తెలుసు? శ్రీ విద్యలో బీజాలు కావాలన్నా మామూలు కావాలన్నా?
బీజాలు చెప్పు.
బీజాలే కావాలన్నా. ఓం శ్రీం క్లీం ప్రేం శ్రీం దేవిదేవి మహాదేవి సర్వజనవశ్యం మమ శత్రుహరం కురుకురు స్వాహ. కొన్ని ఉపమాన మంత్రాలు అంతే. అంటే నాకు పెద్ద తెలిసిన కాదేం కాదు. శ్రీచక్రము అంటున్నావు, శ్రీచక్రానికి అధిపతి రాజరాజేశ్వరే కదా. ఓం రాజముఖి రాజముఖి వశ్యముఖి వశ్యముఖి శ్రీం క్లీం ప్రేం శ్రీం దేవి దేవి మహాదేవి సర్వజనవశ్యం మమ శత్రుహరం కురు కురు స్వాహ. మమ శత్రుహరం, మమ అంటే మరణ బీజాక్షరం, శత్రుహరం, హర అంటే అర్థమైంది. మమ శత్రుహరం కురుకురు స్వాహ. మమ అనేది మరణ బీజాక్షరం. క్షం క్షం వశీకరణ బీజాక్షరం. రం రం ఏమి మరణ బీజాక్షరం. లం లం టం టం స్వాహ మరణ బీజాక్షరం. ఇంకేం కావాలి నేనా నీకు?
బాబా బాబా, ఎంత తెలుసుకున్నావు భగవాను?
నేను భగవాన్ కాదు, బార్బార్.
లేదప్పా, నువ్వు భగవాను.
ఎవరు చెప్పిందప్ప నువ్వు చూసుకోవచ్చప్ప మీరు.
ఎంత మంచి మాటలు చెప్పావు. ఆయన అది వావ్, నువ్వు మనిషివా దేవుడువా?
ఏమయ్యా నేనా? ఎవరు చెప్పింది స్వామి?
ఎంత బాగా చేసావు. చెప్పు, నరసింహునికి ఉపమానం అంతం చెప్పు ఇప్పుడు.
ఉగ్రవీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్య నమామ్యహం ఓం నృసింహాయ నమః.
వావ్, నువ్వేం మనిషివా ఏమనుకున్నావు?
ఉగ్రవీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్య నమామ్యహం ఓం నృసింహాయ నమః.
వావ్, ఓకే. శ్రీయంత్రం గురించి చెప్పు ఇంకా. అప్పుడు చెప్పంది ఇప్పుడు చెప్పు.
అప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పు.
ఓం రాజముఖి రాజముఖి వశ్యముఖి వశ్యముఖి శ్రీం క్లీం ప్రేం శ్రీం దేవీ దేవి మహాదేవి సర్వజన వశ్యం మమా శత్రుహరం కురుకురు స్వాహ.
వెరీ గుడ్. వావ్. వావ్. ఓ వావ్. నువ్వేం మనిషివా ఏమనుకున్నావు నువ్వు?
మనిషిని బట్టి రెండు కాళ్ళు ఉండేది.
నువ్వు ఇప్పుడు అన్ని చెప్పాల్సిందే.
ఎప్పుడు
ఇప్పుడు చెప్పు.
ఇంట్లో గ్రంథాలు ఉన్నాయి.
ఏ చూడు చెప్పు.
శత్రుహరం అది చాలు, అది చాలు.
చెప్పే ఎల్లు.
ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శాంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. నిద్రపోయేటప్పుడు ఈ మంత్రాన్ని
ఇప్పుడు నీతో ఎవరన్నా కాలర్ పట్టుకుని నువ్వు
అదో 41 రోజు చేయది.
ఉండు కాదు, కాలర్ పట్టుకుని నువ్వెందుకు మంత్రం చెప్పావు అని కొడితే నిన్ను
ఏముంది, నన్ను కొట్టి అర్ధతాడు.
నువ్వు భయపడవా?
ఎందుకని?
మంత్రం చెప్పచ్చు కదా, అందరూ చెప్పచ్చు కదా.
బాగా చెప్పు, మంచి పనికి చెప్ప, చెడు పనికి చెప్పకూడదు.
చిన్నడు.
చెడ్డవాని వాని ఫేస్ చూసి కనుక్కోవచ్చు. నీ ఫ్యూచర్ చెప్తాను. నువ్వు ఎంతో పెద్ద నాకు తెలుసు, నేను పెద్ద వేదాంతిని, పెద్ద విషయం కానీ అనుకుంటాను. నీ అంగం మీద పుట్టుమచ్చుంది. ఓ
అబ్బా కరెక్ట్ రే. నువ్వేం మనిషి, నువ్వేమనుకున్నావు నువ్వు?
ఎవరు ఎట్లా తెలుసు?
ఎట్లా తెలుసురా?
అట్లనే తెలుస్తుంది.
ఎట్లా చెప్పరా?
జగన్మాత అంశమమ్మా.
అయ్యో నా బంగారం,
స్త్రీ సంభోగం అంటే శ్రీచక్ర ఉపాసకం అంటే అమ్మే దానికి సాక్షి.
నువ్వు ఎంత గ్రేట్, నువ్వు మనిషి. నువ్వు మనిషి ఏమనుకున్నావు? నువ్వు చంపేస్తాను నేను.
నువ్వా అంటే 60 పడతావు, నేను తెల్లంగా బొచ్చింది అనుకుంటావు ఏమో. I'm the army మే బాద్షా.
అమ్మా ఆంది అక్కడ ఎక్కువ అంటే నా చేత వెళ్ళలేదంటే నువ్వు
ఎవరు అయిపోయింది సర్వీసు, ఏం చేస్తావు? సర్వీస్ అయిపోయిన తర్వాత ఎవరు ఏం చేసేలేదు. లేనప్పుడు సంతోషపడాలనా లేదా?
ఎందుకు వేస్ట్ చేస్తావు దాన్ని నువ్వు?
ఏది కర్మను అనుభవించాలా.
దాన్ని
ఇప్పుడు చేసిన ఇప్పుడు నేను మా దేవుడు ఎందుకు పంపించిండు? Take or set
అబ్బా
Retired army.
Discharge. ఇప్పుడు నిన్ను ఇక్కడే పంపించింది ఎందుకు?
ఎవరో ఎవరు?
ఈ శరీరాన్ని ఇచ్చి. ఎవరు? మన అమ్మ నాయన పుట్టించినోడు, వాళ్ళ అమ్మ నాయన పుట్టించినోడు ఇంకొకడు ఉంటాడు.
వా వా వా, ఏం డైలాగ్స్ ఇదో.
ఏమి ఇక్కడికి మనం వచ్చిన తర్వాత మనం చేయవలసిన ప్రవర్తన ఏంది? నీ కులవృత్తి ధర్మం ఏంది?
నన్ను నువ్వు ఎందుకంటే నువ్వు బాగా గర్వి, నీ అన్నీ తెలిసినోడు అనుకుంటున్నావు అని ఎందుకంటే నువ్వు నాతో అంత
ఎవరు నీకు ఆ పుట్టుమత్త చేసే పని
అబ్బా నేను ఎవడైనా అన్నానా నీతో?
ఎవరు?
నేను గర్వము నాకు ఏమీ రాదు అనుకుని నీ మాట విన్నానా?
నువ్వు నాకు చెప్పాలనా అని నువ్వు అనుకుంటే ఎట్టా? ఆ విధంగా ఏమి నేను మంగళాయను, మంగళాయనకు వేటాడొచ్చునా?
ధర్మమేనాది? నీ ఇంటికాడికి వచ్చేమన్నా గింజలు అడిగినాయా, నీళ్ళు అడిగినాయా?
లేదు,
అయ్యాన్న అవి తిని అవి బతుకుతా అంటే వాటిని వేటాడి చంపడం పాపమా కాదా?
తప్పు కదప్పా.
మరి అది కర్మ కర్మ చేసినట్టే కదా, అనుభవిస్తాడ. అది నేను చేసిన పని.
ఎందుకు వేటాడుతూ నువ్వు? ఎందుకు వేటాడుతూ?
పిచ్చలు పిచ్చలు టైగర్లతో సహా, ఉదరాబదర కాదు టైగర్లను కూడా.
నువ్వు సావుకు భయపడవా?
ఏం సావేమి చాట్లో పడిన లేకపోతే మృత్యువు, జీవంతో మృత్యువు. నేను భయపడేది జీవంతో మృత్యువు. నువ్వు జననంతో నీకు ప్రారంభం, అది నీ జననంతో ప్రారంభమైంది. దానికి భయపడితే ఎట్ట పనిస్తుంది? అది ఎందుకు పనిస్తుంది? దేవునికి భయపడతా నేను, భయపడేది దేవునికి.
మళ్ళా పుడతావా నువ్వు?
స్వామి నేను తప్పు చేస్తాననే ఇది ఎట్టబ్బా అనేది మనస్తత్వం.
నువ్వు మళ్ళా పుడతావా?
దేవునికి తెలుసు. మనం చేసే ప్రవర్తనను బట్టి, మనం చేసే ప్రవర్తనను బట్టి మళ్ళీ ఏమైనా ఈ శరీరం వస్తుందా
అయితే నా కోసం వచ్చినావు నువ్వు.
నీకోసం అనేది నీకెట్ట తెలుసు? ఒకవేళ నువ్వు నాకు ఇప్పుడు నేను నీకు అటాక్ అవుతాను నీకేం తెలుసు?
నీకోసం నేను వచ్చినాను. నీకోసం నేను వచ్చాను.
అక్షరాల
అబ్బా ఎంత అహంకారము నీకు.
ఎవరికి ఎవరు చెప్పిండు?
నువ్వు అంటివి కదా నీకోసం నేను వచ్చాను.
ఆయన పంపించిండు, నాకేం సంబంధం?
నీకు అహంకారం లేదా?
ఆహా,
నేను అహంకారి.
ఎవరు చెప్పిండు నీకు?
అయ్యో
ఓవయ్యా,
మహా అహంకారి, దురహంకారి.
ఉత్తది అబద్ధం, అబద్ధం,
అయ్యో నా బంగారు, ఎంత మంచి.
అబద్ధం. అహంకారి మనస్తత్వం వేరు, వాని ఫ్యూచర్ వేరు, వాని ముఖ తేజస్సు వేరు. నీకేమిలే, కేవలం ఏంది ఏంది ఇది ఎట్లా అది చూడాలి కదా, అది చేయాలి కదా, దీంట్లో ఏముంది, ఆ టైప్ మనిషిని ఇది. అందుకని నీకు చెప్పగలిగింది. లేకపోతే నేను నా దగ్గరికి ఎవరిని రాని అను.
హాయ్, నేను పోయేస్తాను. నమస్తే స్నేహితులారా, చూస్తారు కదా ఒక మహాపురుషుణ్ణి. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఎక్కడెక్కడో
అది త్యాగరాజ స్వామి చెప్పింది.
ఎవరెవరో ಯಾವ గుహలో ಯಾವ అడవిలో ఎవరుంటారో తెలీదు. మనం అందరిలోనూ మంచి చూడాలి కానీ వాళ్ళలో తప్పు కనిపెట్టరాదు.
సత్పురుషుడా, అతి త్వరలో నీ జ్ఞానోదయం కలుగ్గాక.
ధన్యవాద. Ahoratra.